నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జిల్లా స్థాయి స్వచ్ఛ ఆంధ్ర అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా జరిగింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వేదికగా జీఎంసీ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొని మాట్లాడారు. M L A Burla Ramanjaneyulu, industrial development corporation chairman Degala Prabhakar తదితరులు పాల్గొన్నారు.
మన Guntur జిల్లాకు మరి అప్పుడు పనిచేసినటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఇప్పుడు పనిచేస్తున్న కలెక్టర్ గారు కావచ్చు, మరి ముఖ్యంగా మన కమిషనర్ పులిసి చాలా అంటే నాకు తెలిసి దాదాపుగా పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తూ తనతో పనిచేయిస్తూ ఎక్కడ పడితే అక్కడ మోటివేషన్ చేస్తూ పదిహేడు విభాగాల్లో అవార్డులు పొందడం అనేది మనకు గర్వకారణంగా మనం భావించాలి. దీనికి గట్టిగా మనం అందరూ అభినందనలు తెలియజేయాలి చప్పట్లతో. ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీ నాడు స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోడీ గారు ప్రకటించారు. స్వచ్ఛ భారత్ దేశం మొత్తం ప్రకటిస్తే దాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తి మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నేను పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్గా ఉన్నా. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని దేశం మొత్తం ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కన్వర్జెన్స్ మోడ్లో తీసుకెళ్లి గ్రామీణ ఉపాధి హామీతో జోడించి పంచాయతీ నిధుల్ని దాంట్లో అనుసంధానం చేసి దేశంలో ఎక్కడ లేనండి ముప్పై ఆరు లక్షల ఇండివిజువల్ టాయిలెట్లు నిర్మించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. అదేవిధంగా దేశానికి చెత్త నుండి సంపద సృష్టించవచ్చని చెప్పినటువంటి మహానుభావుడు కూడా చంద్రబాబు నాయుడు గారే. మనమంతా చెత్త చెత్త అంటాం. ఆయన nothing is free, everything is cost, అది ఆయన స్లోగన్. ఏది వ్యర్థం కాదు, ఉపయోగించుకుంటే దానికి అంత విలువ ఉంటుందని చెప్పి చెత్త నుంచి సంపద సృష్టించారు. వర్మి కాంపోస్ట్ తయారు చేశారు. రకరకాలైనటువంటి పదార్థాలతో పొలాల్ని సారవంతం చేశారు. ఒకవైపు ఆయన చెత్త నుంచి సంపద సృష్టిస్తే మరొక వ్యక్తి వచ్చాడు, ఒక్క ఛాన్స్ అని చెత్తను పన్నేశాడు. సో వైరుధ్య భావాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు మనం చూశాం. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి విజన్లో ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ వెనకున్నటువంటి అర్థం పరమార్థం మాత్రం నేను చెప్తాను.
బెల్దారి పనులు చేస్తూ ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న పల్నాడు జిల్లా గురజాలకు చెందిన మల్లికార్జునరావును Guntur కొత్తపేట పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి ఇరవై ఐదు లక్షల విలువ చేసే యాభై ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను ఎస్పీ వెల్లడించారు. నిందితుడితో పాటు వాహనాలు కొనుగోలు చేసిన మరొక ముగ్గురిని కూడా అరెస్టు చేశామని తెలిపారు. డీఎస్పీ అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
సో ఇటీవల కాలంలో మన Guntur టౌన్లో చాలా ఈ బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. అదే క్రమంలో ఈ కొత్తపేట ఏరియాలో కూడా కొన్ని దొంగతనాలు జరగ జరిగినాయి. సో దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్కి అదేవిధంగా డిఎస్పికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్ వీరయ్య చౌదరి గారు ఆయన టీంతో కలిసి మంచి పని చేయడం జరిగింది. బొప్పూరి మల్లికార్జున్ రావు దొంగతనం చేసి అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది. ఫర్దర్ అతన్ని ఇంటరోగేట్ చేస్తే అతను యాభై బైక్స్, యాభై టూ వీలర్స్ అతను దొంగతనం చేసినట్టుగా చెప్పడం జరిగింది. ఆ యాభై బైక్స్ని ముగ్గురు రిసీవర్స్ దగ్గర నుంచి రికవర్ కూడా చేయడం జరిగింది. ఈ యాభై బైక్స్ విలువ సుమారు ఇరవై ఐదు లక్షలు. ఈ యాభై బైక్స్ మన కొత్తపేట ఇన్స్ కొత్తపేట పోలీస్ స్టేషన్లో పద్నాలుగు, పాత Guntur పోలీస్ స్టేషన్ సంబంధించి నాలుగు, పిడుగురాల రెండు, దాచేపల్లి నాలుగు, మాచర్ల సంబంధించి ఒక bike. Total thirty seven bikes దొంగతనం అయినట్టు మన దగ్గర ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. ఆ కేసెస్లో ఈ బైక్స్ రికవరీ చేసి వాళ్ళ ఓనర్స్కి రిటర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పదమూడు బైక్స్ మనం దానికి సంబంధించి ఇంకా అది ఎవరివి ఏంటి అన్ని రికార్డ్స్ ఇంకా తీయాల్సి ఉంది. సో ఆ పదమూడు బైక్స్ కూడా రికార్డ్స్ తీసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి రిటర్న్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసు సంబంధించి ఈ థర్టీ సెవెన్ కేసెస్ సంబంధించి ఎవరైతే ఈ మల్లికార్జున్ రావు అనే అతను ఉన్నాడో అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా గుర్జాలాకి సంబంధించిన రాజశేఖర్ అనే అతని దగ్గర నుంచి ఫిఫ్టీన్ బైక్స్ అతను ప్రాపర్టీ రిసీవర్గా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మహేష్ అనే అతని దగ్గర నుంచి ఆరు బైక్స్, అదేవిధంగా ఇంకొక అక్యూజ్ దగ్గర నుంచి ఏడు బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం రికవర్ చేసిన ప్రాపర్టీ యాభై బైక్స్ విలువ ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షలు. ఈ మంచి పని చేసిన ఈస్ట్ డిఎస్పి ఆధ్వర్యంలో టీం మంచి పని చేయడం జరిగింది. So Kothapeta inspector Veeraiah Chowdary, S I D Ramesh, అదేవిధంగా వాళ్ళ టీం అందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము.
నేను బ్రతికే ఉన్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో చనిపోయినట్లు రేషన్ కార్డులో చూపిస్తుందని అడవి తక్కెళ్లపాడు రాజీవ్ గృహ కల్పకు చెందిన లక్ష్మి శైలజ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చనిపోయినట్లు చూపిస్తూ ఉండటంతో రేషన్ దుకాణంలో తనకు బియ్యం ఇవ్వటం లేదని, పిల్లలకు మాత్రమే ఇస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై ఫిర్యాదు చేయడానికి లక్ష్మి శైలజ సోమవారం కలెక్టర్ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో కలెక్టర్ పీజీఆర్ఎస్ లో వినతి పత్రాలు సమర్పించారు. కలెక్టర్ తమీం అన్సారియా వారి సమస్యల్ని తెలుసుకుని పరిష్కారం చేయాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
అడవితక్కలపాడులో ల్యాండ్స్ కొనుక్కున్నారు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొనుక్కున్నారు. ఆ తర్వాత కొన్న తర్వాత శుభ్రం చేసుకుందామని వెళ్తే కంచె అంతా పెరిగిపోయింది. అలా ఉండిపోవడం వల్ల ఎంఆర్ఓ గారు రిజ్యూమ్ చేసుకున్నారు. రిజ్యూమ్ చేసుకొని ఎంఆర్ఓ చేసిన తప్పిదం వల్ల ఏడు వందల మందికి అన్యాయం జరిగిపోయిందండి. అంటే కొట్టిపాడులో రిజిస్ట్రేషన్ జరిగింది. రిజిస్టర్ ఆఫీస్ కూడా గవర్నమెంటే, ప్రైవేట్ది కాదు అది. గవర్నమెంట్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఇప్పుడు ఎంఆర్ఓ గారు తొలగించారు. ఆ తొలగించడం వల్ల ఏడు వందల మంది నష్టపోయాం. అది పంతొమ్మిది వందల యాభై నాలుగుకు ముందు ఉన్నటువంటి ల్యాండ్, ఇది అసైన్ ల్యాండ్ కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్గా ఇప్పుడు తేలింది. మేము గతంలో ఎన్నోసార్లు ఎంతోమంది అర్జీలు పెట్టారు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, కలెక్టర్ ఆఫీస్కి అన్నీ కూడా ఆర్ఎస్ఆర్ కాపీ ఇవ్వమని. ఆర్ఎస్ఆర్ కాపీలు మా దగ్గర లేవు, బ్రిటిష్ కాలం నాటి రికార్డులు మా దగ్గర లేవు అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు బ్రిటిష్ కాలం నాటి రికార్డు కూడా బయటపడ్డాయి. వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండి, కలెక్టర్ ఆఫీస్లో ఉండి అన్ని అన్ని చోట్ల రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ కూడా ఇవాళ మేము చూపించినా కానీ ఇంతవరకు మాకు న్యాయం జరగట్లే. రెండేళ్ళ నుంచి తిరుగుతున్నాం. ఇప్పుడైనా ఈ కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని మేము అనుకున్నాం. ఇది నలభై ఎకరాల పొలం అండి. నలభై ఎకరాల్లో మేము రెండు వందల మంది ఉన్నాం. ఈ రెండు వందల మందికి న్యాయం చేయమని అడుగుతున్నాం. ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఆ ఖాళీ స్థలాల్లో మా అందరికీ ఖాళీ ఉన్న వాళ్ళు ఖాళీ ఇవ్వ ఇవ్వమంటున్నారు. కట్టి ఉన్న వాటికి వేరే చోట ఆల్టర్నేషన్గా ఇవ్వమని ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నామండి.
మేము అడవి తక్కలపాడు రాజగృహాలు రాయపాటి శ్రీనివాసరావు కాలనీలో ఉంటాము. నేను చనిపోయినాను పత్రం ఇచ్చారండి గవర్నమెంట్. నేను బతికుండంగానే రెండు నెలల నుంచి నాకు బియ్యం ఇవ్వటం వాళ్ళు నేను బియ్యం స్టోర్ కాడికి వెళ్ళా. స్టోర్ కాడికి వెళ్తే బియ్యం తీసుకుందామని చెప్పి ఏలుముద్ర వేయించుకుంటే నీ పేరు లేదమ్మా అన్నాడు. ఏందన్నా నెల నెల నేనే కదా తీసుకుంటాను, ఎందుకంటే లేదమ్మా నీ పేరే లేదు, మీ ఇద్దరు పిల్లల పేరు ఉంది, నీ పేరు లేదంటే సరేనని చెప్పేసి నేను కలెక్టర్ గారు ఆఫీస్ కాడికి వచ్చా. ఆఫీస్ కాడికి వస్తే అక్కడ ఆఫీస్ కాడ వెళ్ళి అయ్యా నా పేరు ఇట్టాగా తీసేశారు కార్డులో నుంచి, ఎందుకంటే ఏందమ్మా సమస్య అంటే బియ్యం కార్డు ఆధార్ కార్డు తీసుకొని నువ్వు చనిపోయినట్టుందమ్మా అని చెప్పేసి అని చెప్పారు. మరి నేను బతుకుండగానే చని మరి ఇదేందో అర్థం కావట్లా. మరి అధికారులే కళ్ళు మూసుకొని చేస్తున్నారు ఉద్యోగాలు, లేకపోతే లేదో ఏం అర్థం కావట్లేదు. కార్డు నా పేరే, నాకు భర్త లేడు, మా ఆయన చనిపోయాడు, మా ఇద్దరు పిల్లలు నేనే. అసలు తల్లి పెద్దదాని పేరు తీసేసి పిల్లల పేరు ఉంచారు అంటే ఈ ప్రభుత్వం చేసే పనులు ఎట్టాటి అయినా. నా పేరు లక్ష్మీ శైలజ అండి. అడవి తక్కలపాడు రాజగృహాన్ని రాయపాటి శ్రీనివాసరావు కాలనీ నుంచి వచ్చాను. ఇప్పటికి పని మానుకొని నెల నుంచి తిరుగుతున్నా. అక్కడ ఈఆర్ఓ వస్తాడంటున్నాడు కానీ ఈఆర్ఓ టయానికి రాడు. పనులు మానుకొని మేము బతికేది కూలి పనులు చేసుకో, మాకు వెనక ఆస్తులు ఏమీ లేవు, గవర్నమెంట్ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం. ఇలా చేస్తుందండి గవర్నమెంట్, మీరే మాకు న్యాయం చేయమని అడుగుచు.
కార్మిక సమస్యల పోరాట యోధుడు, అన్ని వర్గాల ప్రజలకు అండగా అన్నగా నిలబడే నాయకుడు శాసన మండలి సభ్యులు లిల్లా అప్పిరెడ్డి జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. బృందావన్ గార్డెన్స్ లోని అప్పిరెడ్డి కార్యాలయంలో ఆయన అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మహిళలకు చీరలు, విభిన్న ప్రతిభావంతులకి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ అనేక మంది నాయకులను అప్పిరెడ్డి తయారు చేశారని కొనియాడారు. పార్టీ నాయకులు లాల్పురం రాము, నూనె ఉమామహేశ్వర్ రెడ్డి, పానుగంటి చైతన్య, సురేంద్ర, గనిక ఝాన్సీ, బూసి రాజలత, రోషన్ ఆచారి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Guntur జిల్లా అంతా కూడా అప్పిరెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా నీరా నీరాజనాలు పడుతున్నారు. కానీ పార్టీలో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా అప్పిరెడ్డి గారి మనస్తత్వం పేద పీడిత ప్రజలకి, వర్గాలకి న్యాయం చేయాలి, మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన జీవితం కొనసాగిస్తున్నాడు. దానికి అనుగుణంగానే ఆయన ఆయనకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఫాలోయర్స్ మొత్తం కూడా Guntur సిటీలో కూడా అన్ని డివిజన్లో ప్రోగ్రామ్స్ పెడుతూ మరి చీరల పంపిణీ కానివ్వండి కానివ్వండి బియ్యం పంపిణీ కానివ్వండి, బుక్స్ పంపిణీ కానివ్వండి, ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇలా కార్యక్రమాలు అప్పిరెడ్డి గారి ఫాలోయర్స్ చేయటం చాలా సంతోషం దక్క విషయం. మరి అప్పిరెడ్డి గారి విషయానికి వస్తే ఏదో తాత్కాలికమే, ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేసే వ్యక్తి. ఆయన వల్ల చాలామందికి మేలు జరుగుతుంది. ఆయన పార్టీ అధికారంలో ఉన్నంత కాలం కూడా దారిని పోయే వాళ్ళు ఎవరైనా సరే పార్టీ ఆఫీస్కి వస్తే ఆయన సేవ చేశాడు, ప్రజా సమస్యలు పరిష్కరించాడు.
శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని Guntur నగరంలోనే కాదు యావత్తు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా అంగరంగ వైభవంగా ఈరోజు వేడుకలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు Guntur నగరంలో ఎస్సీసెల్ అధ్యక్షులు సురేంద్ర గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అప్పిరెడ్డి గారు తన కార్యకర్తలకు, తన నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ అండగా నిలిచి, కార్యకర్తకు అండగా వస్తే ఈ Guntur నగరంలో నేనున్నాను అని చెప్పని కష్టకాలంలో నిలబడే నాయకుడు ఎవడైనా ఉన్నారు అని అంటే అది కేవలం అప్పిరెడ్డి గారు మాత్రమే అని చెప్పని. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, కార్యకర్తలకు కూడా అనేక ఇబ్బందులు, స్వతహాగా వారికి కూడా అనేక ఇబ్బందులు గురి చేసినప్పటికి కూడా, అనేక కేసులు పెట్టినప్పటికి కూడా ఎక్కడా చెక్కు చెదరని ధైర్యంతో ధైర్యంతో ముందుకు సాగుతూ ఈరోజు కార్యకర్తలకు కూడా వారితో పాటు అండగా ఉంటూ వారి యొక్క సంక్షేమాలు, వారి యొక్క ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటూ ఈరోజు ముందుకు సాగుతూ కార్యకర్తలకు అండగా నిలిచినటువంటి నాయకుడు Guntur నగరంలో ఎవరు ఉన్నారంటే అది లేళ్ల అప్పిరెడ్డి. కాబట్టి అలాంటి నాయకుడు కూడా ఈరోజు దేవుడు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని, మరియు ఉన్నతమైన శిఖరాలకు కూడా వారు ఎదిగి అనేక మందికి కూడా ఎప్పుడు వారి యొక్క అండదండలు అందించాలని చెప్పని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
అప్పిరెడ్డి గారు. మరి అప్పిరెడ్డి అన్నతో ఉన్న జనాంగం మేము జనము మాకు ఎంత అంటే అన్న పుట్టినరోజు అంటే మాకు ఒకేసారి దివాళీ, దసరా, రంజాన్, క్రిస్మస్ వచ్చిన పండగలతో సమానంగా మేమందరము ఏ భేదము లేకుండా, ఏ కులము, ఏ మతము, ఏ వర్గము భేదం లేకుండా అందరం కలిసి సంబరాలు చేసుకునే పండగ ఈ రోజు మా అన్న పుట్టినరోజు. మరి అన్న ప్రజానాయకులు పుట్టినరోజు అనగానే దేశ విదేశాలు వెళ్ళి వాళ్ళ కుటుంబాలతో సంబరాలు చేసుకుంటారు. కానీ మా లేళ్ల అప్పిరెడ్డి అన్న ఆయన పుట్టినరోజు నాడు భగవంతుని సన్నిధిలో కూర్చుంటాడు. ఆయన పుట్టినరోజుకి సంబంధించిన ఆయన అభిమానులందరూ ఎవరైతే అవసరంలో ఉన్నారో పేదవాళ్ళకి మరి వస్త్రదానము, ఆహారము, మరి బట్టల పంపిణీ, వికలాంగులకి కావలసిన సహాయము, ధననిధి మేమందరము ఎంతో ఇష్టంగా జరుపుకుంటాం.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికగా నిలుస్తున్న పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు తరలివచ్చి తమ సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకు అర్జీలను అందజేశారు.
ఏరువా జయప్రకాష్ రెడ్డి అండి, సన్ ఆఫ్ అంజిరెడ్డి.
కింద పెట్టు, కింద పెట్టు.
అది Guntur ఇన్నర్ రింగ్ రోడ్లో విజయ్ డిజిటల్ ఎదురు నా యొక్క స్థలం ఉందండి. ఇల్లు రెండు గదులు రేకులు ఇల్లు ఉందండి. ఆ స్థలానికి సంబంధించినటువంటి నేను లేని టైంలో ఒక నలభై మంది వ్యక్తులు బలవంతంగా జేసీబీలు తీసుకొని వచ్చి నా ఇంటిని కూల్చివేశారు. దానికి తగిన ఆధారాలు వాళ్ళు చూపించలేకపోయారు. ఏమనంటే నీ దిక్కును చోట చెప్పుకో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అని నన్ను బలవంతంగా అక్కడి నుంచి పంపివేసి నేను లేని టైంలో కూల్చివేశారు.
స్థలం ఎంత, ఎప్పుడు కొన్నారు?
నూట ముప్పై మూడు గజాల స్థలం అండి. రెండు వేల ఇరవై రెండులో పిచ్చయ్య గారి దగ్గర నుంచి నేను తీసుకున్నానండి. అప్పటి నుంచి నేనే ఉంటున్నాను. ఆ ఇంటి మరమ్మతుల నిమిత్తం నేను ఐరను అవన్నీ ప్రహరీ గోడ కట్టుకుందామని అక్కడ పెట్టుకున్నానండి. ఆ రెండు లక్షల యాభై వేల రూపాయలు నాకు ఐరన్ రాడ్స్, సిమెంటు, బొచ్చులు, పారలు అన్నీ సామాగ్రి మొత్తం అక్కడే ఉన్నాయి సార్. అవన్నీ కూడా వాళ్ళు దోచుకుపోయారు.
రిజిస్ట్రేషనా, బీఫామా?
ఇది బీ బీ ఫారం కాదండి, స్వాధీనం అగ్రిమెంటు.
స్వాధీన అగ్రిమెంట్.
మున్సిపాలిటీ వారు డోర్ నెంబర్ ఇచ్చారు. పన్ను ఉంది, పంపు ఉంది, మున్సిపాలిటీ ట్యాప్ ఉంది.
కింద పెట్టు.
పన్ను డోర్ నెంబర్ ప్రకారం ఉందండి. ఇంటి డోర్ నెంబర్ మీద పన్ను వేశారు, మున్సిపాలిటీ వాళ్ళు పంపేశారు. కానీ అతనే అతను ప్రైవేట్ వ్యక్తిగా కూల్చివేశాడండి. ఇప్పుడు నా ఇల్లు కూలవాలి అంటే మున్సిపాలిటీ వారు నాకు ఏదన్నా నోటీస్ ఇవ్వాలి కదా. గవర్నమెంట్ భూమిని గవర్నమెంట్ భూమిలో మేము ఉండంగా గవర్నమెంట్ వారు ఖాళీ చేయాల్సింది, ఈయనొచ్చి బలవంతంగా మమ్మల్ని ఖాళీ చేయటం ఏంటి అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇదా కోటిరెడ్డి గారు, ఇదా పరశురామరెడ్డి గారు,
అంటే మీ కంపెనీ వాళ్ళు ఎవరు?
మీరు మా కంపెనీ వాళ్ళు పిచ్చి గారండి.
అంటే వాళ్ళు ఏమన్నా, వాళ్ళు కూడా ఏమన్నా అమ్మారా?
లేదు, అమ్మలేదు సార్, ఎవరికి ఏమీ అమ్మలేదండి.
మరి మరి అంటే వచ్చే వాళ్ళకి ఏం చెప్పి వస్తారు?
నేను రెండు వేల రెండు బలవంత బల దౌర్జన్యంగా ఖాళీ చేయించారు సార్.
మాకు రైట్ ఉందని వాళ్ళు ఎలా వస్తారు?
దౌర్జన్యంగా ఖాళీ చేయించి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి నా మీద పలు రకాలైనటువంటి వ్యక్తుల్ని నాకు చేత ఫోన్లు చేపిస్తున్నారండి. నేను నాకు ప్రాణహాని కలిగి కలిగింది కాబట్టి నేను ఎస్పీ ఆఫీస్ గారికి ఎస్పీ గారికి వచ్చారు.
ఇప్పుడు మీకేం కావాలా?
నా స్థలం నాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
రైట్.
మాది సిఆర్ నగర్ కాలనీ, దాసరపాలెం ఫ్లాట్స్ అంటారు, చోడవరం పరిధి సార్. శుక్రవారం రోజు మా వాడు, మా అక్క కొడుకు సార్ వీడు, మా వాడి మీద కొంతమంది కుర్రోళ్ళు తాగి కొట్టారు, ఎగబడి కొట్టారు సార్. వచ్చేవాడిని దారిలో మధ్యలో ఆపి ఎగబడి విపరీతంగా కాళ్ళతోటి ఎగిరెగిరి కొట్టారు, ఇనప రాడుతోటి కొట్టాడు, గాయాలు కూడా అయినాయి సార్. అయితే నల్లపాడు పోలీస్ స్టేషన్కి మేము ఫోన్ చేసాం, వన్ వన్ టూకి ఫోన్ చేసాం. మాది నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధి సార్. పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత వీడికి బాగా పరిస్థితి బాగాలేదని చెప్పి జీజీహెచ్కి తీసుకెళ్ళాం, ఎమ్మెల్సీ చేయించాం. చేయించి స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ రాశారు. అక్కడ ఏఎస్ఐ మేడం గారు ఉన్నారు, కుమారి మేడం గారు. వెళ్ళంగానే వెంటనే కంప్లైంట్ రాశారు. సిఐ గారి దగ్గరికి వెళ్ళా పంపించారు. సిఐ గారు పిలిపించి మాట్లాడమన్నారు. ఎవరు లేరు స్టాఫ్ కాబట్టి ఎస్ఐ గారు లేరు, ఆయన ఈరోజు నైట్ డ్యూటీ అని చెప్పి డ్యూటీకి వెళ్ళారు, సరే రేపు పిలిపిస్తామని చెప్పారు. రెండో రోజు శనివారం మధ్యాహ్నం స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ ఎంక్వైరీకి వచ్చారు సార్. ఒక ఆయన పేరేమో కామేష్ పృథ్వీ, ఒక ఆయన పేరేమో రాజేంద్ర ప్రసాద్. ఎంక్వైరీకి వచ్చి కొట్టిన వాళ్ళు ఇల్లు చూపించమంటే తీసుకెళ్ళి మా వాడు వాళ్ళ ఇల్లు చూపించాడు. అయితే ఆ ఇల్లు చూపించిన తర్వాత వాడు అక్కడ ఇంట్లో లేడు, ఫోన్ చేశారు వాడికి. వాడు వేజాలలో ఉన్నానని చెప్పాడు. ఒక్క అరగంటలో నువ్వు స్టేషన్ కాడికి రావాలరా, ఈ పిల్లోడికి విపరీతంగా దెబ్బలు కొట్టారు, స్టేషన్ దగ్గరికి రావాలని ఫోన్ చేశారు. వాడు భయపడతా సార్, సార్ ఇదిగో వెంటనే బయలుదేరుతున్నా సార్, వస్తున్నా సార్ అన్నారు. వాళ్ళు అయితే సార్ కా సార్ పోలీస్ వ్యవస్థ ఉంది ప్రజలకు రక్షణ ఇవ్వడానికి. వచ్చిన కానిస్టేబుళ్ళు మేము వచ్చాము, వచ్చిన దారి ఖర్చులకి మాకు దగ్గర డబ్బులు ఇవ్వండి, బళ్ళు తీసుకొని వచ్చాము, ఆయిల్ ఖర్చులు వాటికి ఎవరిస్తారని చెప్పి మా దగ్గర రెండు వేలు డబ్బులు తీసుకున్నారు సార్. సరే పోతే పోయినా మేము బాధించబడ్డాం, మాకు న్యాయం జరిగితే అదే చాలు అనుకున్నాం. మేము తీసుకొని వెళ్ళిన వాళ్ళు అరగంటలో వాడు వస్తానని చెప్తే ఈ రోజు వరకు ఫోన్ లేదు, ఏం లేదు. మేము నిన్న ఫోన్ చేసాం, ఏం సార్ పిలిపించారా, వాడు అరగంటలో వస్తానన్నాడు కదా సార్ అని ఆ కానిస్టేబుల్ కామేష్ అనే కానిస్టేబుల్కి మేము ఫోన్ చేస్తే, అమ్మ వాడు లేడమ్మా ఎస్కేప్ అయ్యాడు, వాడు వచ్చినప్పుడు మీరు నిఘా పెట్టి ఊళ్ళో మీరు నిఘా పెట్టి వాడు ఇంటికి వచ్చినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము అప్పుడు వచ్చి వాడిని పట్టుకొస్తామని చెప్తున్నారు. మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చే కాడికి పోలీస్ వ్యవస్థ ఎందుకు సార్? ఇది గతంలో గంజాయి బ్యాచ్ విపరీతంగా ఉంది, గంజాయి తాగడం అక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి సార్.
అక్కడ గంజాయి బ్యాచ్ ఉంది అక్కడేనా? అక్కడే ఉందండి.
ఇక్కడ గంజాయి అమ్ముతున్నారు తాగుతున్నారంటే మీరు బట్టీని అంటారు. మేము బట్టిడానికి మా ఎదురుగా అమ్ముతారా, మా ఎదురుగా తాగుతారా సార్? మేము బట్టిడానికి పేకాట జోదాలు బెట్టింగ్లు పెట్టి ఆడుతున్నారు సార్ అంటే మేము ఆ ప్లేస్ కూడా చూపించాం, మీరు బట్టిండి అంటారు. మేము పట్టియడానికి మాకు ఎదురుగా ఏమైనా ఏదైనా నేరం చేసేవాడు చేస్తాడు సార్? మేము పెట్టి పట్టియడానికి గతంలో అదే మనుషులు అదే ఎవరైతే కొట్టారో గతంలో వీడిని సంవత్సరం క్రితం కొట్టారు.
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి.
ఇదిగో సార్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా చేశారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు, కోర్టుకి వేయలేదు, ఆ మనుషులను వదిలేశారు. ఎందుకు వదిలేశారో మాకైతే తెలియదు. ఈ కేసు ఇక్కడితోనే ఆగిపోయింది. అదే మనుషులు ఇప్పుడు సంవత్సరం తర్వాత మళ్ళీ వీడిని కొట్టారు. చూడండి సార్, ఇదిగో డేట్ చూడండి, పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పంతొమ్మిదో తారీఖు నెల కూడా ఉంది ఇక్కడ, ఎనిమిదో నెల. అదే మనుషులు మళ్ళీ కొట్టారు. మళ్ళీ అదే మనుషుల మీద కంప్లైంట్ పెడితే ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు. మాకు న్యాయం కావాలి సార్, ఏం కావాలంటే మాకు న్యాయం కావాలి.
వైసీపీ నాయకులు స్టార్ మస్తాన్ ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులతో కలిసి నగరంపాలెంలోని మస్తాన్ దర్గాలో సోమవారం ప్రత్యేక ప్రార్థనలు చేసి బాబావారికి చాదర్ సమర్పించారు. అనంతరం అప్పిరెడ్డి జన్మదిన వేడుకల కేక్ కట్ చేసి మీడియాతో మాట్లాడారు. పార్టీ నాయకులు పరసపోగు శ్రీనివాస్, మారకొండారెడ్డి, ప్రసాద్ రెడ్డి, మధుర దేవానంద్, నరసింహ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు మా రాజకీయ గురువులైనటువంటి లేళ్ల అప్పిరెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు పెద్దల సన్నిధిలో కాళేశ్వర మస్తలబాబు గారి వారి సన్నిధిలో వారికి ఒక శాల్వా శారద కప్పేసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఎంతోమంది ముస్లిమ్స్లకి నేనున్నానని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఆయన లేళ్ల అప్పిరెడ్డి గారు అని చెప్పి Guntur టౌన్లో ఈ అందరి అందరి దగ్గర నుంచి తెలియజేసుకుంటాను. ఎంతోమంది కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరూ కూడా ఒక పెద్ద మనిషిలాగా ఈరోజు వైసీపీ అని అంటే లేళ్ల అప్పిరెడ్డి గారు అనే ఆ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తికి మేము ఈరోజు ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు చేయటం ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. అట్లాంటి వ్యక్తికి ముందు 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 రాబోయే భవిష్యత్తులో పెద్ద పెద్ద పదవులు ఇవ్వ రావాలని మాలాంటి కార్యకర్తలకి ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరి మరొకసారి అప్పిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రియతమ నాయకుడు, పేదల పెన్నిది, మా అందరి దైవ సమానులైన లేళ్ల అప్పిరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని దర్గాలో స్టార్ మస్తాన్ గారి ఆధ్వర్యంలో మేము ఒక కన్నుల పండుగ, టౌను కాదు జిల్లాలో కూడా కన్నుల పండుగ జరుగుతుంది. కనుక అప్పిరెడ్డి అన్నకి నిండు నూరేళ్లు ఆశీ నిండు నూరేళ్లు దైవ సన్నిధిలో ఆశీర్వాదం ఉండి ఏ మాబోటి ఎంతోమందిని లీడర్స్గా తయారు చేసిన మహానుభావుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే అప్పిరెడ్డి అన్న.
ఈరోజు శాసనమండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు లేళ్ల అప్పిరెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు Guntur పట్టణంలో కాళేశ మస్తానవలి దర్గాలో దువా చేయించడం జరిగింది. ప్రతినిత్యం ప్రతిరోజు ఆయన పేద బడుగు బలహీన వర్గాలతో మమేకమై ఈ వర్గాల కోసం పాటుపడుతున్న మహానాయకుడు లేళ్ల అప్పిరెడ్డి గారు. అతని వల్ల ఎన్నో కుటుంబాలు ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళు బాగుపడ్డారు. అనేక మంది విద్యార్థులకి మంచి విద్యని భవిష్యత్తుని చూపించిన మహానుభావుడు. కార్మికుల పక్షాన నిత్యం పోరాడే కార్మిక యోధులు. అటువంటి అప్పిరెడ్డి గారు నిండు నూరేళ్లు ఆ అల్లా ఆయుష్నివ్వాలని చెప్పేసి కోరుకుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.